ఏపీలోని బెలూం గుహలు GSI గుర్తింపు మంత్రి దుర్గేష్ హర్షం. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన బెలూం గుహలకు ఎనలేని గుర్తింపు లభించింది. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని బెలూం గుహలను కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన geological survey of India G S I అధికారిక గుర్తింపు ఇచ్చింది. భౌగోళిక వారసత్వం ప్రాధాన్యత కలిగిన ప్రదేశంగా బెలూం గుహలను గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలోని ప్రఖ్యాత చారిత్రక నేపథ్యం ఉన్న బెలూం గుహలకు GSI గుర్తింపు లభించింది. ఈ మేరకు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. దేశంలోనే అత్యంత పొడవైన గుహలుగా ఇప్పటికే ఇవి గుర్తింపు పొందాయి. ఈ గుహలను చూసేందుకు దేశం నలుమూలల నుంచి ఏటా లక్ష లక్షల మంది పర్యాటకులు వస్తుంటారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని ప్రసిద్ధి చెందిన బెలూం గుహలను ఎట్టకేలకు geological survey of India G S I అధికారిక గుర్తింపు ఇవ్వడంపై పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచంలో రెండోది, దేశంలోనే పొడవైన గుహలుగా బెలూం గుహలు ప్రసిద్ధి చెందాయన్నారు. దేశ పర్యాటక ప్రదేశాల్లో రాష్ట్రంలోని బెలూం గుహలకు ప్రత్యేక స్థానం దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాక విదేశీ పర్యాటకులను ఆకట్టుకునేలా బెలూం గుహలపై మరింత ప్రచారం కల్పిస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు. ఏపీలోని నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో ఈ గుహలు ఉన్నాయి. దేశంలోనే పొడవైన అంతర్భాగ గుహలుగా బెలూం గుహలు ప్రసిద్ధి చెందాయి. ఈ గుహలను చూసేందుకు దేశం నలుమూలల నుంచి ఏటా లక్షల మంది పర్యాటకులు వస్తుంటారు. తాజాగా geological survey of India G S I అధికారిక గుర్తింపు ఇవ్వడంపై రాష్ట్ర ప్రతినిధులతో పాటు నంద్యాల జిల్లా ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. పర్యాటకులతో తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తెలిపారు.